ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. Gnana akshayam ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. చాలా మందికి శత్రువుల వలన ఇబ్బందులు, సమస్యలు అనేటువంటివి ఉంటాయి. శత్రువులు అంటే మరి ఎవరో కాదు, మీ ముందర నవ్వుతూ మీ వెనకాతలే గోతులు తవ్వేటువంటి వాళ్ళు, మీ యొక్క నాశనాన్ని కోరుకునేటువంటి వాళ్ళు, మీ యొక్క ఇంటిళ్ళ పాది దగ్గర కావచ్చు, ఇంటి సమీపంలో కావచ్చు, మీ యొక్క పని చేసేటువంటి రంగాలు, మీ యొక్క పని చోటును కావచ్చు, ఎంతసేపు కూడా ఏదో ఒక రకంగా మీ యొక్క పతనాన్ని కోరుకోవటము, మీరు నాశనం అయిపోవాలని అనుకోవటము, అలాగే మీ మీదన చాడీలు చెప్పటము, మీ మీదన వ్యతిరేకంగా మాటలు అనేటువంటివి పై అధికారుల దగ్గర కానీ ఇతరుల దగ్గర కానీ చెప్పడం, వీటి అన్నిటి వలన కూడా మీరు సమస్యలు, ఇబ్బందులు అనేటువంటివి ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నటువంటి ఈ యొక్క పరిహారాన్ని ఆచరించడం వలన ఇటువంటి యొక్క శత్రువుల యొక్క సమస్యలు నుంచి మీరు బయటపడతారనమాట. అంటే మొట్టమొదట ఒకవేళ అటువంటి శత్రువులు ఉండి మిమ్మల్ని ఏదో ఒక విధంగా కిందకి లాగాలి అని చెప్పి ఏదో ఒక విధంగా మీ యొక్క పతనం కోరి మీ మీద చాడీలు చెప్పడం కానీ, మీ మీద వ్యతిరేకంగా చెప్పడం కానీ ఇటువంటి ప్రయత్నాలు వాళ్ళు చేసినప్పటికీ కూడా వాటి వలన ఆ ప్రమాదాలు కానీ, వాటి వలన ఇబ్బందులు, కష్టాలు మీ వరకు రావు. అవేమీ కూడా వర్తించవు, పని చేయవు అనమాట, వాళ్ళు ఎన్ని ట్రిక్స్ ప్లే చేసినప్పటికీ కూడా. రెండవది, మొట్టమొదట ఇప్పుడు ఈ విధమైనటువంటి శత్రువులు మీకంటూ ఉండకుండా అయిపోతుంది అనమాట. ఎవరు కూడా మీకు శత్రుత్వం కలగచేయటం కానీ, ఒకవేళ శత్రుత్వ భావన కలిగి ఉన్నా సరే వాళ్ళు మీకు ఎటువంటి హాని కానీ ఎటువంటి ఇబ్బంది కానీ వాళ్ళ వల్ల ఉండకుండా ఉంటుంది. మరి ఏం చెయ్యాలి? ఏదైనా సరే ఒక మంగళవారం నాడు చక్కగా ఉదయం పూట స్నానం ఆచరించిన తర్వాత మీ యొక్క పూజా మందిరంలో ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం కానీ పటం ముందర కానీ ఒక నల్ల పసుపు కొమ్ముని ఒక ఎర్రటి గుడ్డలో చుట్ట పెట్టేసి ఆంజనేయ స్వామి వారి యొక్క ముందర పెట్టండి. పటం ముందున కానీ విగ్రహం ముందున కానీ పెట్టిన తర్వాత ఒక్క సింధూరపు బొట్టు దాని మీద పెట్టి, ఒక ఎర్రటి మందార పువ్వు దాని మీద పెట్టి hanuman చాలీసాని ఒక 11 సార్లు చదవండి. వచ్చినటువంటి వాళ్ళు చక్కగా చదివేసుకోండి, రానటువంటి వాళ్ళు చూసి చదువుకోవాలి. ఆ విధంగా 11 సార్లు. ఒకవేళ మీకు ఎక్కువసేపు పడుతుంది అని అంటే తెల్లవారుజామునే మొదలు పెట్టండి, ఎందుకంటే మళ్ళీ పనులకి ఉద్యోగాలకి వెళ్ళాలి కదా, సరిపోదు కాబట్టి. కానీ ఒక్క పూటలోనే ఒక్కసారి కూర్చోసరికే చెయ్యాలి. మళ్ళీ మధ్యాహ్నం కొంచెం సాయంత్రం కొంచెం చెయ్యొచ్చా, 2-3 రోజులు చేయొచ్చా అంటే కుదరదు. ఒక్కసారికే మీరు 11 సార్లు hanuman చాలీసా చదివిన తర్వాత ఆంజనేయ స్వామి వారికి చిన్న ఆరతి ఇచ్చుకోండి, ఆ యొక్క పసుపు కొమ్ముతో పాటు అక్కడే ఉంచుకుని. అయితే ఆరతి ఇచ్చుకుని మీరు కళ్ళకు అద్దుకున్న తర్వాత ఇప్పుడు ఈ యొక్క నల్ల పసుపు కొమ్ముని మీ యొక్క పూజా మందిరంలో ఒక మూలకి ఉంచుకున్నా, లేకపోతే ఈ నిత్యము కూడా మీ యొక్క జేబులో పెట్టుకుని మీరు దాన్ని క్యారీ చేస్తుంటే కనుక శత్రువుల వలన ఇబ్బందులు, సమస్యలు ఇవన్నీ కూడా ఉండవు, శత్రు నివారణ జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా సరే ఇటువంటి ట్రిక్స్ ప్లే చేసి ఇబ్బంది పెట్టాలి అని ఆలోచించి చూసినా సరే ఆంజనేయ స్వామి మిమ్మల్ని రక్షిస్తారో. అవి ఏమీ కూడా వాళ్ళు ఎలాంటి ట్రిక్స్ ప్లే చేసినా కూడా వాళ్ళకి అవి పని చెయ్యవన్నమాట. అర్థమైంది కదా? సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.